దేశీయ స్టాక్ మార్కెట్లో భారీ నష్టాలు చవిచూశాయి. గత మూడు సెషన్లు లాభాల్లో పయనించిన సూచీలు ఇవాళ తీవ్రమైన అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ముడిచమురు ధరల పెరుగుదలని దృష్టిలో పెట్టుకుని స్థిరాస్తి, ఇంధన, ఆటో రంగ సంస్థల వాటాల విక్రయానికి మదుపరులు మొగ్గు చూపారు. ఫలితంగా సెన్సెక్స్ ఇవాళ 1236 పాయింట్లు పతనమైంది. ఉదయం 83,970 పాయింట్ల వద్ద BSE సూచీ ఉత్సాహంగా ప్రారంభమైంది. మొదట్లో 83,979 పాయింట్ల గరిష్ట స్థాయి నమోదు చేసింది. ఈ దశలో మదుపరులు పెద్ద ఎత్తున లాభాల స్వీకరణకు మొగ్గు చూపగా 82,264 పాయింట్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. చివరకు 82,498 పాయింట్ల వద్ద స్థిరపడింది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ సూచీ నిఫ్టీ 365 పాయింట్లు తగ్గి 25,454 పాయింట్ల వద్ద ముగిసింది. ఇవాల్టి ట్రేడింగ్లో బీఎస్ఈలోని మొత్తం 30 కీలక కంపెనీలు నష్టాలతో ముగిశాయి.